హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? Welcome to Spain land, Spain country. European కాంటినెంట్లో Spain కంట్రీకి అయితే మనం వచ్చామండి. ఇప్పుడు మనం ఈ పోర్ట్లో అయితే ఉన్నాం. ఇప్పుడైతే మనం వేస్ట్ మేనేజ్మెంట్ అంటే గార్బేజ్ మేనేజ్మెంట్ ఎలా చేస్తామో మీకు చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే మనం మొన్న మొరాకో దేశం నుంచి ఈ స్పెయిన్కి వచ్చాం కదా. మొరాకో దేశం నుంచి మనం స్పెయిన్కి వచ్చాం. స్పెయిన్లో ఏంటంటే గార్బేజ్ మేనేజ్మెంట్ అనేది మనకి కంపెనీ ఇస్తుందండి. వీళ్ళు ఈ పోర్ట్ వాళ్ళు వచ్చేసి గార్బేజ్ని తీసుకుంటారనమాట. దానికోసం ఒక ట్రక్కు, ఒక డస్ట్బిన్ అన్నీ వాళ్ళే అరేంజ్ చేస్తారు. ఈ ట్రక్కుని చూసారా? ఈ ట్రక్ అనేది ఈ డస్ట్బిన్ తెచ్చి ఇక్కడ పెడితే మనం ఆ పైనుంచి మన క్రెయిన్ని వాడి పైనుంచి మొత్తం అన్నీ తీసుకొచ్చేసి డస్ట్ అంతా అంటే మొత్తం ప్యాకెట్ల రూపంలో ఉంటాయి. మొత్తం గార్బేజ్ బ్యాగులన్నీ, ఆ బ్యాగులన్నీ తీసేసి మనం ఇందులో పెట్టేయాలన్నమాట. అదిగోండి, ఆ క్రెయిన్ అనేది మనం యూజ్ చేస్తాం. మీకు మళ్ళీ చూపిస్తాను ఆ క్రెయిన్ ఎట్లా పనిచేస్తుంది, వాళ్ళు ఎలా చేస్తారు ఏంటి అనేది మీకు చూపిస్తాను ఖచ్చితంగా, మీరు చూద్దురు కానీ. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇగోండి అట్లాగా క్రెయిన్ మన గార్బేజ్ అనేది డిస్పోజ్ చేస్తుంది ఇక్కడ కిందకి. ఇలా వచ్చింది కదా. ఇప్పుడైతే మీరు చూడొచ్చు, ఈ డస్ట్బిన్ ఉంది కదా, ఈ డస్ట్బిన్ ఆ లారీ వచ్చేసి డస్ట్బిన్ అక్కడ ప్లేస్ చేస్తుంది. చూడండి, ఒక్కడే ఉంటాడండి ఆపరేటరు, ఒక్కడే ఉంటాడు. వాడే మొత్తం అన్నీ చేసుకుంటాడు అనమాట. ఒక్కడే ఉంటాడు మొత్తం వాడు. అది డస్ట్బిన్ కొత్తది ఇంకోటి తీసుకొచ్చాడు అనమాట మన కోసం. అంటే ఒకటి చాలదు, ఇగోండి ఇది ఆల్రెడీ నిండిపోతుంది పూర్తిగా. అదైతే వచ్చేసి అట్లా పెడతాడనమాట. మొత్తం ఒక్కడే చేసుకుంటాడు డ్రైవరు, మనం ఇంకెవరు ఉండరు దానికి హెల్ప్ కూడా. ఇలా చేసింది ఏంటంటే మొత్తం అంతా నింపేస్తాం కదా మనం ఆ బిన్నుని, వాడు వచ్చేసి తీసుకెళ్ళిపోతాడు తర్వాత వచ్చేసి. ఇప్పుడు ఈ నిండిపోయింది కదా ఈ బిన్ను, చూడండి ఎట్లా మంది దాన్ని హుక్ అది వేసుకొని ఆ మొత్తం ఆ బిన్నుని తీసుకొచ్చి పైన అలా పెట్టుకుంటాడు. మీరు చూద్దరు కానీ ఒకసారి చూడండి. చూడండి అలా వస్తుంది దగ్గరికి వచ్చి ఆ హుక్కులన్నీ వేసేస్తాడు. హుక్కులన్నీ వేసేసి మొత్తం తీసుకెళ్ళిపోతాడు అనమాట. ఇలా మొత్తానికైతే మనకి ఈ గార్బేజ్ మేనేజ్మెంట్ అనేది ఇక్కడ మనం చేసుకోవాలండి. ఎందుకంటే మనం షిప్లో ఉంటాం కదా, షిప్లో ప్రతిరోజు వేస్ట్ అనేది ప్రొడ్యూస్ అవుద్ది. మన ఫుడ్ వేస్ట్ అని, ప్లాస్టిక్ వాటర్ బాటిల్స్ అని, సీసాలు, మొత్తం కిచెన్ నుంచి వచ్చే వేస్ట్ అంతా కూడా ఆయిల్స్తో సహా అన్నీ కూడా మనం డిస్పోజ్ చేయాలి కిందకి. లేకపోతే ఏంటంటే అలా పేరుకుపోయి చెత్త అంతా ఎక్కువైపోద్ది అనమాట. సో మనం ఏ పోర్ట్కి అయితే వస్తామో ఆ పోర్ట్ నుంచి కొన్ని కొన్ని పోర్ట్స్ ఈ డస్ట్ అంటే గార్బేజ్ మేనేజ్మెంట్ అనేది తీసుకోవండి. కొన్ని పోర్ట్స్ మాత్రమే తీసుకుంటే అలాగా ఈ స్పెయిన్ ఈ వెలాసియా అనే ఉంది కదా, వెలాసియా స్పెయిన్ పోర్ట్లో మనం ఇస్తున్నాం అనమాట గార్బేజ్ మేనేజ్మెంట్. దీనికోసం వాళ్ళు ఏంటంటే కంపెనీకి ఛార్జ్ చేస్తారు. కంపెనీకి పలానా ఇంత అమౌంట్ అనేది చెప్పేసి వాళ్ళు ఛార్జ్ చేస్తారు. చూడండి, అది అలా లేపేసుకుంటుంది. ఒక్కటే డస్ట్బిన్ అనమాట. మొత్తం మనం నింపేసాము పూర్తిగా, బాగా వెయిట్ ఎక్కువ ఉంది అది. డస్ట్బిన్ నింపేసాం కదా, ఇప్పుడు అది పెట్టేసుకుంటాడు. ఒక్కడే ఆపరేటర్ అండి, ఒకడే డ్రైవరు ఆపరేటర్ అన్నీ ఆడే. ఆడి చేతిలో ఉంటుంది చిన్న రిమోట్ని పట్టుకుని మొత్తం చేసేసుకుంటాడు వాడు. ఇదండి ఈ రోజుకి మంచి వీడియో మీరు చూశారు. ఎలా ఉంది ఏంటనేది మీరు కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం. జై హింద్, వందే మాతరం.